అంటే చర్చల ద్వారా పరిష్కారం అవుతుంది కానీ తప్పించి ఇక్కడ ముట్టడి ద్వారానో కాదు అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. మేము ఆల్మోస్ట్ ఇప్పుడు జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేసేందుకు సిద్ధంగా ఉన్నాం. ప్రభుత్వం నిరుద్యోగుల పట్ల మేము సానుకూలంగా ఉన్నామని చెప్పేసి పక్కన ప్రకటిస్తా ఉంది. మీరేమో ఆ రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తాం, లేకపోతే టీఎస్పీఎస్సీ ముట్టడి, దీన్ని ఎట్లా చూసుకోవచ్చు వాళ్ళు?
మేము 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 అదే అంటున్నాము, అదేదో తొందర చేయమని, ఇవాళ చేయమని మేము ప్రొటెస్ట్ చేస్తున్నాము. నిరుద్యోగులకు సపోర్ట్గా మేము వస్తున్నాం. వాళ్ళ డిమాండ్ను మీరు తీర్చండి అంతే.
నా వన్ is hundred చేస్తామన్నారు group one.
వన్ is hundred చేస్తామన్నారు, అది బట్టి విక్రమార్క ఇచ్చిన మాట వన్ is hundred చేయమని చెప్పండి, వాళ్ళ చేతిలో పని కదా.
భట్టి విక్రమార్క అన్నారు.
ఇప్పుడు మరీ ఏడు వందల చిల్లర పోస్టులు తీస్తే గ్రూప్ టూ ఎటు అంతది? ఇన్ని సంవత్సరాల నుంచి చదువుతున్న వాళ్ళు పిల్లలు ఎటుపోతారు? దాదాపుగా ఏడు ఎనిమిది లక్షల మంది పిల్లలు గ్రూప్ టూకు గ్రూప్ త్రీకి ఒకటే సబ్జెక్టు, దీనికి ఒక రోజు పరీక్ష, ఇంకో మూడు నెలల పరీక్ష అంటే దీని డ్రామాలు ఏంది?
మిగతా వాళ్ళు ఏం పని చేస్తారు?
అవసరమా? ఇంకా నిన్న ఎవరు మాట్లాడుతున్నారు, బలు బల్మూరి వెంకట్, అందరినీ బలిపాసి వెంకట్ ఏమనున్నాడు, ఒక ఆయన డేట్ పెట్టిన ఆయన దీక్ష చేస్తున్నాడు. అసలు నాకు అర్థం కాని పాయింట్ ఇది, చాలా ఇంపార్టెంట్. అంటే టీఎస్పిఎస్సికి టీజీపీఎస్సికి డేట్లు ప్రకటించే వ్యక్తులను మీరు చెప్పంగానే ప్రకటిస్తున్నారంటే అసలు ఆ ప్రశ్నపత్రాలు ఆ ఆ రకంగానే బయటికి ఏమైనా పోతున్నాయని ఒక అనుమానం కూడా మాకు కలుగుతున్నది. అసలు ఎవరో బయట చెప్తే డేట్లు మీరు పెట్టుడేంది, ఎవరో చెప్తే మీరు పెట్టుడేంది, ప్రభుత్వం ఏంది, ఆ టీజీపీఎస్సీ స్వతంత్రంగా ఉన్నటువంటి సంస్థ ఏంది, కమిషన్ ఏంది, దానికి దీనికి సంబంధం లేకుండా ఎందుకు కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నారు? అంటే ఇంత కష్టపడి సెంట్రల్ లైబ్రరీ స్థాయిలో చదువుకొని ఇంత కష్టపడి దండగేనా? సో కొంచెం ఆలోచన చేయాలి. ప్రకటించమంటున్నాం, ప్రకటించేయండి. వాళ్ళు ప్రకటిస్తే ఏ ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఉండవు, ఏ నష్టం జరగదు. మేమైతే శాంతియుతంగా ఈ విద్యార్థుల ర్యాలీకి మేము మద్దతు చేద్దాం అనుకుంటున్నాం. ఖచ్చితంగా జరిగి బరాబర్ జరిగి ఉంటుంది, జరిగి తీరుతుంది.
ఓకే, మీరేమని చెప్తారు? మీ యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్ ఏంటి?
నేను చెప్పేది గవర్నమెంట్ ఎవరికో కాదు, నేను చెప్పేది నిరుద్యోగులు మాత్రమే. ఎందుకంటే ప్రతి ఒక్కరు వాట్సాప్ గ్రూపులో చాటింగ్ చేస్తూ మొత్తం వీడియోస్ చూస్తూ అడుగుతున్నారు తప్ప ఒక్కరు బయటికి రావట్లే. ఇప్పుడు చూసుకుంటే ఇక్కడ అశోక్ నగర్లోనే లక్షల మంది ఉన్నారు. అందులో తిప్పి కొడితే వెయ్యో రెండు వేల మంది వస్తున్నారు. అంతేగాని ప్రతి ఒక్కరు ఇక్కడ వస్తే సమస్య ఎందుకు పరిష్కారం కాదు? మొన్న మోతిలాల్ నాయక్ అక్కడ చేస్తే అక్కడ ఎంతమంది వచ్చిర్రు? తిప్పి కొడితే చాలా తక్కువ మంది. మీరు ఎందుకు భయపడుతున్నారు? మనం అడిగేది కొత్తదేమి కాదు. ఆల్రెడీ మనకు చెప్పిర్రు, వాళ్ళే చెప్పిర్రు, రేవంత్ అన్నే చెప్పిండు కదా, మీకు రెండు వేలు ఇస్తాం, మూడు వేలు ఇస్తాం, వన్ టూ హండ్రెడ్ ఇస్తామని. మేమేం కొత్తవి చెప్తే మీరు ఏమైనా భయపడాలి, కానీ మనం అడిగేది కొత్తదేమి కాదు. ప్రతి ఒక్కళ్ళు భయపడకుండా బయటికి వచ్చి మాట్లాడండి. లోపల చదువుకుంటే ఇప్పుడు మనకు మహా అంటే ఏడు వందల ఎనభై మూడు ఎంతమందికి అప్లై చేసింది లక్షలో, అక్కడ ఏడు వందల ఎనభై మూడు ఎనభై మూడు మంది మాత్రమే.
మిగతా వాళ్ళు మిగతా మిగతా వాళ్ళు ఏం పని చేస్తారు?
కానీ అందరికి రాదు, మిగతా వాళ్ళకు రాదు. ఎందుకు మీరు చదువుతున్నారు కానీ చదివినంత మాత్రాన ప్రతి ఒక్కరు వస్తూనే ఏం లేదు.
మిగతా వాళ్ళు ఏం పని చేస్తారు?
పోస్టులు పెరిగితే ప్రతి ఒక్కళ్ళకి యూజ్ ఉంటుంది. లోపల ఉండి చాటింగ్ చేసుకుని ఉండడం కాదు, బయటకు వచ్చి మాట్లాడండి. Thank you.
Okay, మొత్తానికి ఇది.